జ్ఞానభంగము, ఆజ్ఞాభంగము పాపము. ఆజ్ఞా పరిపాలన కంటే పుణ్యఫలం లేదు. గురువు ఆజ్ఞయే ప్రమాణమని తలిచే అతని కోమలాంతఃకరణంలో విచిత్రమైన ప్రేరణ కలిగి మేక ప్రాణాలు తీయటానికి ఉద్రిక్తుడైనాడు. బాబా ఆజ్ఞాసారము సాటేవాడకు వెళ్ళి ఆయుధాన్ని తెచ్చి మేకను వధించటానికి సిద్ధమైనాడు. కించితైనా సంకోచితం లేదు. గురువు ఆజ్ఞ పరిపాలనే వీరుల లక్షణమని తలిచిన మనసును దృఢంగా చేసుకొని కత్తిని చేతపట్టుకొని దీక్షితులు పవిత్రమైన బ్రాహ్మణ వంశంలో జన్మించి పుట్టినది మొదలు అహింసా వ్రతాన్ని ఆచరించిన వాడు. మరి అతనికి ఇలాంటి సందర్భంలో చేతులు ఎలా వస్తాయి? గురువాజ్ఞాపాలనకు మనసులో గట్టిగా నిశ్చయించుకున్నాడు. కానీ గుండెలో దడదడలాడింది, శరీరం చెమటలు పట్టింది. కాయవాచ మనస శ్రద్ధ ప్రహారమే తెలియని వాడు శస్త్రప్రహారం చేయటమా? ఎంత కఠినమైన సంఘటన! గురువు వచనాలను అవమానించిన వారికి వేరుగతి లేదు. పైగా వారు పూర్వపుణ్య కర్మ నిశ్చయంగా నశిస్తుంది. గురువు ఆజ్ఞ పరిపాలనే భూషణాలలో భూషణం. శిష్యుని అర్హతకు ఇదే గురువు గుర్తు. గురువు ఆజ్ఞ ఉల్లంఘనం మహాపాపం. గురువు ఆజ్ఞ ఒక్క క్షణమైన ఆలస్యం చేయకుండా పాటించాలి. అలా చేయటంలో సందేహించువాడు దౌర్భాగ్యుడు, కొమ్ములు లేని నరపశువు. గురువు ఆజ్ఞ పాటించడానికి ముహూర్తాలు, శుభాశుభాలు, ఇప్పుడు తర్వాత అన్నవి అవసరం లేదు. ఏమీ ఆలోచించకుండా వెంటనే ఆజ్ఞను పాలించువాడే వివేకి.